బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ భవనంలో భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఉచిత ఉజ్వల గ్యాస్ కలెక్షన్ల పంపిణీ కార్యక్రమం కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి వినయ్ నారాయణ మాట్లాడుతూ.
మనం ఏదైనా పండగలు గట్రా వంట చేసేటప్పుడు కింద పెడుతూ ఉంటారు. అలా పెడితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సిలిండర్ కంటే ఇది ఆన్, ఇది ఆఫ్. మీరు వంట పూర్తయిన తర్వాత ప్రతిసారి వంట పూర్తయిన వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేయండి, ఇది మర్చిపోవద్దు, సరేనా? మూడవది, గాలి బాగా వచ్చే చోట స్టవ్ పెట్టకండి. గాలి బాగా వచ్చే చోట స్టవ్ పెడితే ఏం జరుగుతుంది? గాలి వేస్తుంది, స్టవ్ ఆరిపోతుంది, గ్యాస్ స్టవ్ ఉంటుంది. తర్వాత మీరు తెలియకుండా అంటిస్తే కనుక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. గాలి ధారాళంగా వచ్చే చోట స్టవ్ పెట్టవద్దు. వంట అయిపోయిన వెంటనే ఆఫ్ చేయాలి. ఇన్ని చేసినా ఒక్కొక్కసారి గ్యాస్ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా పొరపాటున గ్యాస్ లీక్ అయ్యి మీకు వాసన వస్తుంటే గుర్తుపెట్టుకోండి, 1906, ఇది 24 hours emergency help line. One కనుక ముందు గ్యాస్ మనకు వాసన వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా లైట్లు వేయకూడదు, వేసున్న లైట్ కానీ ఫ్యాన్ కానీ ఆపకూడదు, ఎలక్ట్రికల్ స్విచ్ ఏమీ వేయకూడదు, ఆపకూడదు. గుర్తుపెట్టుకోండి, గ్యాస్ వాసన వచ్చేటప్పుడు లైట్లు వేసి చూద్దామనే ప్రయత్నం ఎప్పుడూ చేయొద్దు, అర్థమైందా? సిలిండర్ వీలైతే సిలిండర్ రెగ్యులేటర్ ఆఫ్ చేసి సిలిండర్ బయట పెట్టేయండి.
మాధవ్ గారి నాయకత్వం జిందాబాద్. భారతీయ జనతా కిసాన్ మోర్చా జిందాబాద్. భారతీయ జనతా పార్టీ.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, మాధవ్ గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
భారత మాజీ ప్రధాని అయినటువంటి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినోత్సవ వేడుకల్లో సందర్భంగా ఈరోజు బుచ్చి మండలం బుచ్చి హెడ్ క్వార్టర్ అయినటువంటి బుచ్చిరెడ్డిపాలెం నందు ఈరోజు ఉజ్వల పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్యాస్ సిలిండర్లను వాళ్ళకి ఈరోజు మహిళలకి ఈ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు అందరికీ కూడా ఈరోజు బీజేపీ నాయకుల చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం అందించడం జరిగింది. మహిళలకి ఈ ఉజ్వల పథకం గ్రామాల్లో గతంలో చూసాం మనం, కట్టిపోయిలతో వాళ్ళు ఎంత అవస్థలు పడి ముళ్ళ కంపలు ఏడ పడి ఏరుకొని ఆకులతో వంటలు చేసుకునేవాళ్ళు, పొగ బూజులు కొట్టడము ఇవన్నీ వాజ్పేయి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేషనల్ ఫ్రంట్ ఆ రోజు గవర్నమెంట్లో కానీ తర్వాత వాజ్పేయి గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చినప్పుడు కానీ ఈ ఉజ్వల పథకాన్ని తీసుకువచ్చారు. అదేవిధంగా మోడీ గారు కూడా ఈ పథకాన్ని ఏర్పాటు చేసి ఉజ్వల కింద తెచ్చి ఈరోజు ఇంటింటికి గ్యాస్. ఈరోజు ముందు రోజుల్లో ఒక గ్యాస్ సిలిండర్ ఒక బండ కావాలంటే ఏ రోడ్లో బ్లాక్ మార్కెట్లో వేల రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిన కనెక్షన్ ఉండింది. ఈరోజు ఉచితంగా ఈరోజు సిలిండరు కనెక్షను ఆ నుంచి వచ్చి పొయ్యి అన్నీ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఎక్కడా కూడా దేశంలో గ్యాస్ అనేది బ్లాక్ లేకుండా సిలిండర్ ఇస్తానని వాళ్ళు తిరుగుతుంటే మాకు ఉంది అనే కాడికి వచ్చింది. ఈరోజు బ్లాక్ మార్కెట్ని పూర్తిగా మోడీ గారు నిర్మూలించడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రతి ఇంటికి గ్యాసు, ప్రతి పేదవాడికి, ప్రతి గిరిజన పాలనలో కూడా ఈరోజు గ్యాసు ఈరోజు తేవడం మోడీ గారి వల్లే సాధ్యమైంది. కాబట్టి అదే ఈరోజు వాజ్పేయి పేరు మీద ఈరోజు ఆయన జన్మదినోత్సవ వేడుకల్లో ఈరోజు మనం ఇంత మంచి కార్యక్రమాన్ని మహిళలకి మన గ్యాస్ సిలిండర్లు ఇప్పించడం, ఇక్కడ ఉన్నటువంటి మండల టీం అందరికీ కూడా కిసాన్ మోర్చా నాయకులకి, జిల్లా నాయకులు, పార్టీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
భారతదేశ అభివృద్ధి ప్రదాత మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ భవన్ వద్ద ఎలిజిబిలిటీ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భారత్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ శ్రీ రాంబాబు గారి ద్వారా మా బీజేపీ పెద్దల చేతుల మీదుగా ఈరోజు గ్యాస్ సిలిండర్లు, స్టవ్లు అన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేయడం, నిజంగా వాజ్పేయి గారి పుట్టినరోజు నాడు ఈ కార్యక్రమాన్ని ఇంత శరవేగంగా మాకు ఈ గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ కూడా పేదలకి అందిస్తాం సార్ అంటే వెంటనే స్పందించి అతి తక్కువ సమయంలో 4 రోజుల్లో శాంక్షన్ చేయించినటువంటి శ్రీ రాంబాబు గారు HP Bharat gas distributor వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం సార్. భారతదేశ ప్రధాని అయినటువంటి మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు 1998లో ఏ రోజైతే ప్రధానమంత్రిగా మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే భారతదేశం యొక్క దశ దిశ ప్రారంభం అవడం మొదలుపెట్టాయి. అంతకుముందు గతంలో పాలకులు భారతదేశాన్ని వాళ్ళ స్వార్థం కోసం, కుటుంబం కోసం ముక్కలు చెక్కలుగా చీల్చేస్తే భారతదేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశ భద్రతకి పెద్ద పీట వేస్తూ ప్రపంచ దేశాలన్నీ నివ్వెరపోయేలా పోఖ్రాన్లో అణుబాంబు తయారు చేసి మొట్టమొదట అణుబాంబు దేశంగా ఉన్న భారతదేశాన్ని తయారు చేసిన ఘనత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిది. ఆయన రోడ్ స్వర్ణ చతుర్భుజి పథకంతో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వాజ్పేయి గారు వేసిన 4 రోడ్లు అప్పట్లో అద్భుతంగా మిగిలాయి. అప్పుడెప్పుడో అమెరికాలో 4 రోడ్లు ఉన్నాయని చెప్పుకునే దగ్గర నుంచి ఈరోజు అమెరికా వాళ్ళు భారతదేశానికి వచ్చి ఈరోజు 6 లైన్లు 8 లైన్లు చూస్తున్నారంటే ఆ రోజు వాజ్పేయి గారు వేసినటువంటి పునాదే దీనికి కారణం. ఆ తర్వాత రైలు మార్గాలు, మీటర్ గేజ్ ఉన్నటువంటి రైలు మార్గాలు ఈరోజు 6 లైన్లు 7 లైన్లుగా విస్తరించాయంటే ఆ రోజు రైల్వేస్ మీద వాజ్పేయి గారు చూపించినటువంటి శ్రద్ధ. అంతేకాకుండా విమానయాన రంగంలో భారతదేశం మొత్తం మీద కూడా అప్పట్లో 120 130 విమానాలు ఉన్నాయంటే ఆ తర్వాత క్రమేణా పెంచుకుంటూ వచ్చారు. ఈరోజు ప్రపంచ విమానయాన రంగంలో రెండో అగ్రదేశం ఏదంటే ఈరోజు భారతదేశం. దానికి నాంది పలికింది కూడా వాజ్పేయి గారే. ఇంతకుముందు చిన్న దేశాలు కూడా భారతదేశాన్ని చూసి తొడగొట్టే పరిస్థితి నుంచి ఈరోజు భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటేనే శత్రు దేశాల వెన్నులో వణుకు పుడుతున్నాయంటే ఆ రోజు రక్షణ రంగంలో వాజ్పేయి గారు వేసినటువంటి పునాదే. వాజ్పేయి గారు రక్షణ రంగం, నేల, నీరు, వాయుసేన వీటన్నింటినీ బలపరుస్తూనే అభివృద్ధి వైపు చొరవ తీసుకున్నారు. ఈరోజు మనం అభివృద్ధి ఫలాలు అందరం కూడా అంత్యోదయ పథకం అంటే ప్రతి అట్టడుగు పేద బడుగు బలహీన వర్గాలకి ఏదైతే ప్రభుత్వం పథకం అందుతుందో అప్పుడే నిజమైన మనకి ఉపయోగం ఉంటుందని చెప్పి భావించినటువంటి వాజ్పేయి గారు అనేక ప్రణాళికలు ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లోనే మనందరికీ తెలుసు అంత్యోదయ అన్నపూర్ణ పథకం ప్రతి ముసలి వాళ్ళకి 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 35 కేజీల ఉచిత పథకం బియ్యం ఆహార భద్రత కింద ప్రవేశపెట్టిన ఘనత వాజ్పేయి గారిది. ఆహార భద్రత కింద NRGS అని ఈరోజు మనం చెప్పుకున్నటువంటి పనికి ఆహార పథకం వాజ్పేయి గారు ప్రవేశపెట్టినటువంటి గొప్ప పథకం. అదేవిధంగా కట్టెల పొయ్యిలతో మన అక్కలు, అమ్మమ్మలు, లేకపోతే అమ్మలు, పిన్నమ్మలు బాధపడుతూ రకరకాల ప్రాణాంతక సమస్యలైనటువంటి వ్యాధులైనటువంటి క్యాన్సర్ల బారిన పడతా ఉన్నారని చెప్పే ఉద్దేశంతో అర్హులైన వాళ్ళందరికీ పేదవాళ్ళు గ్యాస్ కనెక్షన్లు కొనుక్కోలేనటువంటి వాళ్ళకు కూడా ఈ దీపం కనెక్షన్ గతంలో మనం చెప్పుకునే వాళ్ళమే. ఆ దీపం కనెక్షన్ కింద సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్గా వాజ్పేయి గారి ప్రభుత్వ హయాంలో మన గ్యాస్ కనెక్షన్లు కూడా ఉచితంగా ఇవ్వడం కూడా ఆ రోజే నాంది పలికింది. అంతేకాకుండా చాలా ఈరోజు శరవేగంగా భారతదేశం అభివృద్ధి పడుతుంది, చెందుతుంది అంటే ఆ రోజు విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, రక్షణ రంగంలో కానీ, ఈ రోడ్లు కానీ వీటన్నిటి మీద వాజ్పేయి గారు పెట్టిన దృష్టి ఈరోజు భారతదేశం అభివృద్ధి పుంతలు తొక్కడం, అభివృద్ధి పదంలో పరుగులెత్తడం. అదేవిధంగా ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఈరోజు శ్రీ నరేంద్ర మోదీ గారు అవన్నీ కూడా అమలు చేస్తూనే కొత్త పథకాలతో భారతదేశాన్ని ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశాల్లో మూడవ ఆర్థిక దేశంగా నిలబెట్టిన ఘనత శ్రీ నరేంద్ర మోదీ గారిది. కాబట్టి ఈరోజు వాజ్పేయి గారి 100వ పుట్టినరోజు సందర్భంగా వాజ్పేయి గారిని అందరూ స్మరించుకుంటూ ఆయన ప్రవేశపెట్టినటువంటి ఆ దీపం పథకం ఈరోజు ఉజ్వల పథకం అయింది. ఈ సందర్భంగా పేదవాళ్ళకి గ్యాస్ కనెక్షన్లు పంపించడం అనేది నిజంగా మా అదృష్టం అనుకుంటూ మేము పిలవంగానే ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లో ఉచితంగా వారి చేతుల మీద అందించడానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా శ్రీ రాంబాబు గారికి మేము అడిగిన వెంటనే ఎంత పనిలో ఉన్నా కానీ నేను వచ్చి ఇస్తాను అని చెప్పి ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా సలహాలు, సూచనలు, భద్రతా విషయాలు తెలిపినటువంటి శ్రీ రాంబాబు గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.